రోమాపత్రిక 12వ అధ్యాయము 1 నుంచి 5 వచనాల్లో గనక మనం ధ్యానించినట్లయితే, మొదటిగా చూసినట్లయితే దేవునికి ఇష్టమైనటువంటి పరిచర్య ఏంటి అంటే అక్కడ చెప్పబడినటువంటి మాట, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడి. సజీవ యాగముగా ఈ యొక్క శరీరములను ఆయనకు సమర్పించాలి అంట. మరి సజీవ యాగముగా ఈ యొక్క దేహములను దేవునికి సమర్పించాలి అంటే అక్కడ ఉన్నటువంటి కొన్ని మాటలు మనం చూసినట్లయితే, మొట్టమొదటిగా చూసినట్లయితే ఈ లోక మర్యాదను మనము అనుసరించకూడదు. లోక మర్యాదను అనుసరించకూడదు. రెండవ మాటగా చూసినట్లయితే దేవుని చిత్తమేదో తెలుసుకోవాలి. దేవుని యొక్క చిత్తమేదో తెలుసుకోవాలి. మరి దేవుని యొక్క చిత్తాన్ని ఏ రీతిగా తెలుసుకోవాలి? దేవుని చిత్తాన్ని ఏ రీతిగా తెలుసుకోవాలి? మూడవ అనుభవం ఏంటి అంటే రూపాంతరము చెందినటువంటి అనుభవము తెలియాలి, తెలుసుకోవాలి. నాలుగోదిగా మరి సజీవ యాగముగా ఆ యొక్క శరీరమును మనము దేవునికి సమర్పించాలి. ఐదో భాగముగా ఏంటి అంటే నిత్యము ఏక శరీరములోనే అవయవములమని మనము తెలుసుకోవాలనగా క్రీస్తులో మనందరము కూడా అవయవములని తెలుసుకొని ఏక శరీరముగా ఉంటూ మరి సంఘంలో ఐక్యతను కలిగి మనము జీవించాలి. సజీవ యాగముగా ఈ యొక్క శరీరములను సమర్పించగలగాలి దేవునికి. అదే దేవునికి ఇష్టమైనటువంటి సేవ, సేవా పరిచర్య.